లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పూర్వ జన్మలో మనం ఎవరం అసలు గత జన్మలో మనుషులుగా పుట్టామా లేకపోతే మరి వేరే ఏదైనా జన్మెత్తామా మనం ఏ వృత్తి చేసేవాళ్ళం ఎవరికైనా ఆ కష్టాలు కలిగించామా మోసాలు చేశామా ఇవన్నీ కూడా మనకి జన్మ చార్ట్ను బట్టి మనం చెప్పేయచ్చు చాలామందిని కనుక మనం కొరకు చూసుకున్నట్లయితే ఏమండి నేను రోజు పూజలు చేస్తున్నానండి పూజలు చేస్తున్నా సరే నాకు ఏది కలిసి రాట్లేదు ఏ పూజలు చేయనటువంటి వాడు కోటీశ్వరుడు బిల్డింగ్లు అయిపోతున్నాడు అండి కారులో తిరుగుతున్నాడండి అంటారు అలాగే మరొకడు ఏమండి తెల్లారితేడు అందరినీ ముంచుతాడండి అయినా సరే వాడు బ్రహ్మాండంగా ఉన్నాడండి అంటారు మరి ఒక్కొక్కడైతే ఒక రాజకీయ నాయకుడు నాకు తెలిసినటువంటి రాజకీయ నాయకుడు గూడాలో ఇలా రేకులెత్తేసి ఇలా రేకులెత్తేసి దాంట్లో దూకేసి మరి ఆ కాలంలో అతను అతని అనుచరులు కలిసి అమ్మాయిలను పాడు చేసేసేవారని అనేవారు మరి ఇవన్నీ ఇలా రకరకాలు ఇప్పుడు మనం జరగలేదా కలకత్తాలో డాక్టర్ అమ్మని రేపించలేదా వాడు వాడికి వాడికి ఆ అత్యాచారం చేసిన వాడికి వాడు చేస్తాడు రేపు ఏదో శిక్ష వస్తారు కానీ వాడికి నెక్స్ట్ జన్మలో ఎలా తెలుస్తుంది వీడిది చేసాడని కాబట్టి అలాగే ఎవరికైనా సరే మనము డబ్బులు ఎక్కువేసామనుకోండి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుధాలయం వాళ్ళు ఎవరో కాదు మనం పెళ్ళం పిల్లల రూపంలో వస్తారు వసూలు చేస్తారనమాట పిల్లలు ముఖ్యంగా అప్పులో కానీ మనం వాళ్ళ మీద అమితంగా ప్రేమ చూపిస్తాం కారణం ఏంటంటే పూర్వజన్మలో వాళ్ళ వాళ్ళ డబ్బులు మనం తినేస్తాం కాబట్టి ఈ లగ్న చార్ట్లో మనకి గురు శని యొక్క కథలికల్ని బట్టి ప్లేస్మెంట్లను బట్టి అలాగే పన్నెండవ ఎంట ఉన్నటువంటి గ్రహాలు కానీ ఆ యొక్క స్థానాలను బట్టి మనం ఏంటంటే ఈ గత జన్మ అనేటటువంటిది మనం చెప్పగలుగుతాం మరి గురుడు జీవకారకుడు అని మనందరికీ తెలుసు అలాగే శని కర్మకారకుడు అని మనకు తెలుసు కర్మ కర్మఫల దాహత అయినా కాబట్టి ఆ శని నుంచి గురుడికి ఉన్నటువంటి స్థానాలు లేకపోతే ఆ గురుడు దృష్టి ఈ యొక్క శని మీద ఉందా శని యొక్క దృష్టి గురుడి మీద ఉందా శనికి గురుడు వెనకాల ఉన్నాడా ముందున్నాడా ఇలాంటి అనేకమైనటువంటి అంశాలతో పన్నెంట ఏ గ్రహమై ఉంది మరి పన్నెంట్లో ఉన్నటువంటి గ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ఏ రాశి అయి ఉంది పన్నెండవది మరి ఆ ద్వాదశాధిపతి ఎక్కడున్నాడు ఆ పంచమాధిపతి ఆ షష్టాధిపతి ఎక్కడున్నాడు ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ అనేకమైనటువంటివి మనం చూడాలన్నమాట అందుకని నాడీ శాస్త్రంలో వీళ్ళు పూర్వజన్మ ఏంటి ఇదేంటి అని ఆ తాళపత్ర గ్రంథాల ద్వారా మనకి చెప్తూ ఉండేవారు వైద్య కోవెల్లో మరి ఇప్పుడు కూడా అది కూడా బోగసైపోయినాయి అగస్తనాడి శివనాడి అన్నీ బోగసైపోయినాయి అనుకోండి కాబట్టి ఈ యొక్క పూర్వ జన్మలో ఎవరైతే గరుడు పురాణం క్లియర్గా ఉంది మనం చేసినటువంటి పాపాల వల్ల మనం చేసినటువంటి పుణ్యాల వల్ల మనకి పుణ్యాలు అయితే ఎలాంటి సుఖాలు వస్తాయి ప్రతి పురాణంలో కూడా చెప్తారు విశేషించి మనకి ఈ చెడ్డ పనులు చేస్తే ఈ జ ఏ జన్మలో ఈ నెక్స్ట్ జన్మలో ఏ శిక్షలు వస్తాయి అనేటటువంటిది గురు చరిత్రలో చెప్పబడింది అలాగే గరుడు పురాణంలో చెప్పబడింది ఇప్పుడు ఇతరులు తింటున్నటువంటి అన్నాన్ని ధాన్యాన్ని దోచేసుకున్నాం అనుకోండి మనం వేరేవాడి పొట్ట కొట్టామనుకోండి నెక్స్ట్ జన్మలో మనం మెడతగా పుడతాము అలాగే మనకి వేరే వాళ్ళ నీళ్ళు నీళ్ళ దొంగతనాలు ఉంటారు చాలామంది బోర్ వాటర్ వేసేసి ఇక్కడ ఆమె కాలనీలోనే కదండి మనం నీళ్లే కదండి ఎవరు చూడొచ్చారు వేసేసుకొని లాగేసుకుంటున్నాం అవతల వాళ్ళకి రావాల్సింది అటువంటి వాళ్ళంతా కూడా చకోర పక్షులవుతారు అలాగే ఇతరులని డబ్బులు మోసం చేసేస్తున్నాం వాడిని అమాయకుడు కదండి నా అంటే నువ్వు కాదు మోసం చేయడం మోసం చే ఆపింపబడినటువంటి వాడు బాగుంటాడు నువ్వు మోసం చేసినటువంటి వాడు నువ్వే మళ్ళీ కర్మను అనుభవించాలి నెక్స్ట్ జన్మలో కాబట్టి మోసం చేసినటువంటి వాడు వాడు ఏం చేస్తాడు శావకుడుగా లేకపోతే నీ బిడ్డగా రుణానుబంధ రూపేణ పశుపతిని సుతాలయాన్ని భార్యలాగా వచ్చి నీకు కంపల్సరీ నీ దగ్గర నుంచి అనా పైసలతో మొత్తం వసూలు చేస్తాడు ఇందులో మాత్రం సంశయం లేదు ఇప్పుడు విద్యాదానం విద్యాదానం చేయాలా నువ్వు విద్య వచ్చినటువంటి చాలామంది ఆధ్యాత్మిక ప్రవచన కారులు అవనాయండి ఈ జ్యోతిష మేము చెప్పుకుంటున్నామండి ఆ గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు గురుస్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మేము సిద్ధ గురువులు తర్వాత ఈ యొక్క జగద్గురువులం సాద్గురవలం అని చెప్పుకునేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మరాక్షస జన్మ అనుభవించాలి ఎందుకంటే వీళ్ళు ఎవరికివే మీరు చెప్పింది ఎవరికి ఎవరికి చెప్పారు మీరు విద్య అక్కడ యువర్ టీచర్ టీచర్ చెప్తాడు స్టూడెంట్స్కి అంతేగాని ఏవో సొల్లు చెప్పేసి ప్రొఫెషనల్ కింద సొల్లు చెప్పేసి నేను జీవితాలను బాగు చేసేస్తాను వాడు వీక్ మైండెడ్ కాబట్టి వాడు వచ్చి అడుగుతాడు గురువుగారు నాకు బాగాలేదండి ఇదండి అని అడిగితే మీరు ఎలా చెప్పాలా ఏదో ఇలా అంటాడు ఏదో ఆశ్రయిస్తే ఏదో జీవితాల్లో మనకి వాడి గవర్నమెంట్ జాబులు ఇస్తున్నట్టు ఏమిటది అంటే ఇలాంటి వాళ్ళంతా కూడా సరైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా యోని పూజలని వామాచార పూజలని కౌలాచార పూజలని ఇలాగ రకరకాల పూజలు ఇంకొకటి ఉంటాడు వాడేం చేస్తాడంటే కట్లేస్తున్నాను చేసినటువంటి మంత్రాలు శివుడు మంత్రాలు చాలా స్వల్పమైన ఓం నమశివాయ ఓం నమ నమో నారాయణాయ ఇలాంటి మంత్రాలన్నీ పంచే సింపుల్ సింపుల్ అంటే వాడికి అర్జునుడు సాక్షాత్తు పర పశు ఈ యొక్క తపస్సు చేసి ఓం నమశివాని సింపుల్ మంత్రంతో పాశుపతాస్త్రాన్ని సంపాదిస్తే అది వీడికి సింపుల్ మంత్రం అంటాడు మరి ఏమి ఉండాలిరా అంటే ఓం హ్రాం హ్రీం హ్రూమ్ అని చెప్పి ఏదో ఒక దేవత పేరు చెప్తాడు వారాహి అనో ప్రత్యంగరనో ఇలాగా ఈ జనాలు కూడా షార్ట్ కట్ గాళ్ళు కావాలన్నమాట వీళ్ళకి షార్ట్ కట్ మెథడ్లలో తొందరగా పనులు అయిపోవాలా ఇలా షార్ట్ కట్ మెథడ్స్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు అవైదిక ప పద్ధతుల్ని తర్వాత ఈ యొక్క అశాస్త్రీయమైనటువంటి పద్ధతుల్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మరాక్షస జన్మలెత్తుతారు రౌరవాది నరకాలకి వెళ్ళిపోవడం అనేటటువంటిది క్లియర్గా జరుగుతాయి మరి కొంతమంది మరి మానభంగాలే చేయక్కర్లేదు పూర్వజన్మ చెడ్డ పనులంటే మానభంగాలు చేసేయడం హత్యలే చేసేయడం అన్నట్టే మన మైండ్ వెళ్తుంది పాపం అంటే ఏం చెప్తాం మనం పాపం అంటే దొంగతనం అని చెప్తాం లేదా వ్యభచారం అని చెప్తాం ఎక్కువగా ముఖ్యంగా పాపం మా నాన్న మాటర్లు చేయడం బ్రహ్మ బ్రాహ్మణ హత్య ఇలాంటివి చెప్తాం ఇప్పుడు నీ తల్లికి నీవు తిండి పెట్టకుండా ఉండడం అది కూడా హత్య నాయన నీ తండ్రిని ఓల్డేజ్ హోమ్లో చేసేయడం నువ్వు బాగా బా సఫిషియెంట్ డబ్బు ఉండి అది కూడా నీకు హత్య నాయన అలాగే నీ పెళ్ళానికి భయపడే తల్లిదండ్రులని ఎక్కడో హాస్టల్లో వేసేయడం చెల్లెళ్ళ దగ్గర పెట్టడం ఇవన్నీ కూడా పరమ మహాపాపకాలు సురాపానం ఇవన్నీ చేస్తున్నాం ఈరోజు బాగుందండి పార్టీ డ్రింక్ బాగుంది అంటు అంటున్నాం నెక్స్ట్ జన్మలో దాని పర్యవసానం మనం అనుభవించాల్సిందే మందు తాగే ప్రతి ఒక్కడు సిగరెట్ తాగే ప్రతి ఒక్కడు ధూమపానము ఇవన్నీ కూడా ఎవరైతే స్త్రీలని పరస్యలని ఎవడైతే పొందుతాడో అటువంటి వాడి గాడిదలాగా పుడతాడు ఎవడైతే దేవుడు సొమ్ములు తినేస్తాడో వాడు కుక్కల్లాగా పుడతాడు అందువల్లనే కుక్కల్లో ఏమవుతుంది ఇలా ఇలా దులుపుకుంటాయి ఇప్పుడు దేవుడు సొమ్ము తినేస్తున్నాం అండి చక్కగా అమ్మవారు బియ్యం ఎత్తుకుపోతున్నాం నెయ్యి ఎత్తుకుపోతున్నాం చీరలు దుబ్బేస్తున్నాం బాగానే ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ ఏం పర్వాలేదు నెక్స్ట్ జన్మలో కుక్కలు అయిపోతారనమాట కాబట్టి ఇవన్నీ కూడా గరుడు పురాణంలో క్లియర్గా చెప్పబడి ఉన్నాయి సమస్త పురాణాల్లో ఏ అధ్యాయంలో ఏ లైన్లో ఉన్నాయో ఆ పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం మీకున్న ఏ శ్లోకాల్లో అవేమి లేకుండా కేవలం నేను చదివేశానండి రామాయణం మహాభారతం చదివేశానంటే కుదరదు అన్నీ కూడా కాబట్టి ఈ యొక్క ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పేటటువంటి ప్రవచనకారులు తమ సొంత తో అదే మహాపాపం అంటే దేవుడు చెప్పంది చేయడం చెప్పింది చేయకపోవడం కూడా మహాపాపమే ఒక బైబిల్ అయినా ఒక గ్రంథమైనా ఒక పురాణమైనా ఏదైనా సరే దేవుడు ఏదైతే మనకు చెప్పాడో దాన్ని మనం పాటించాలి మన కవిత్వాలతో చేస్తే అది మహాపాపమది కాబట్టి ఈ యొక్క పురాణాలు చెప్పేటటువంటి ప్రవచనకారులు జ్యోతిష్య పండితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా యథాతథంగా లేకుండా వాడికి లక్ష రూపాయలు వేసేస్తాం యాభై వేలు వేసేస్తాం మోసం చేసాం ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టేస్తాం ఆనందం చాలా బాగుంటుంది ఇప్పుడు తర్వాత నెక్స్ట్ జన్మలో ఎలా ఉంటుందంటే నువ్వు ఎండిపోయిన చెట్టులాగా చెట్టు ఉందండి గురు గురు చరిత్రలో క్లియర్ గా ఉంది ఒక చెట్టు ఉంది దాని మీద పక్షులు వాళ్ళట్లా కొంగలు చెరువులు ఉన్నాయి ఆ చెరువుల్లో ఏ కొంగ కూడా వాడట్లా ఏమిటండి అని నృసింహ సరస్వతి స్వాముల వారిని అడిగితే వాడు విద్యావంతుడై ఉండి వాడు అక్రమ పద్ధతుల్లో సంపాదించాడు ప్రజలకు కావాల్సినటువంటి న్యాయం చెప్పలేదు వాడు విద్య ఉండి కూడా ఎవరికి ఉపదేశించలేదు వాడు స్వార్థపరుడు ఇటువంటి వాళ్ళంతా కూడా గ్యారంటీగా ఇలాగ అయిపోతారు అనమాట కాబట్టి ఈ చాలా మందికి భర్తలు చనిపోతూ ఉంటారు ఎందుకండి శృతిమించిన కామంతో గత జన్మల్లో మనం ఉన్నట్లయితే వాళ్ళకి దేనికోసమైతే నువ్వు పరితపించవో దాన్ని తీసి పడేస్తాడు ఈ జన్మలో దేవుడు ద న్యూటన్స్ థర్డ్ లా టు ఎవ్రీ యాక్షన్ దెర్ ఇస్ అ క్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అందువలన ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి వాలిని చంపితే అదే వాలి జరుడుగా ద్వాపర యుగంలో త్రేతాయుగంలో రాముడు చంపితే ద్వాపర యుగంలో రాముడు మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు ఆ వా ఆ యొక్క వాలి జరా అనే బోయవాడిగా పుట్టి శ్రీకృష్ణ పరమాత్మను చంపుతాడు పరమాత్మ పరమా దయాళువు అందుకనే ఆ తన ద్వారా చంపబడినటువంటి వాడు మళ్ళీ తనను చంపుతాడని తెలిసినా సరే తన శిష్యుడి కింద జారతానంటే జేర్చుకొని వాడికి మా ఈ యొక్క విలువిద్యనంతటినీ కూడా నేర్పి అర్జునుడు అంతటి మహానుభావుని చేస్తే వాడు బాణంతో శ్రీకృష్ణుడిని చంపాడు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క జన్మల్లో మనం చేసినటువంటి పాపాల వలన ఇవన్నీ కూడా కష్టాలు అనేటటువంటివి సుఖాలు అనేటటువంటివి మనకు వస్తున్నాయి అయితే ఈ కష్టాలు ఎలా పోవాలండి అని అంటే పూజలు చేసుకోవడం వల్ల పోతాయి మంచి పనులు చేయడం వల్ల పోతాయి అని మనం చెప్పుకోవడం జరిగింది కేవలం చాలామంది ఏంటంటే ఈ పూజల కోసం ఈ ఉపశమ ఉపశమనం కోసం లక్ష రూపాయలు తీసుకొని యాభై వేలు ఎనభై వేలు తీసుకొని ఇది కాదు నాయన పేదవాళ్ళకి పెట్టండి మరి ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళకి దానాలు చేయండి వాళ్ళకి తిండి పెట్టండి వార్ధక్యం ఓల్డ్ ఏజ్ హోమ్స్లో తల్లిదండ్రులు మరి అందరినీ కూడా అప్పచెప్పేసి ఏ దిక్కు ఏ అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం వారికి ఆశ్రయాన్ని కల్పించడం వాళ్ళకి వస్త్రదానాలు ఇవన్నీ కూడా చెప్పినట్లయితే బ్రహ్మాండంగా చేసినట్లయితే వీళ్ళందరికీ కూడా పూర్వజన్మాలు చేసినటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి కేవలం పూజలు చేస్తూ కూర్చుంటేనే సరిపో కుంకాలు పసుపులు అగరబత్తీలు బాగా ఈజీగా ఉన్నాయా అవన్నీ పది రూపాయలు పెట్టేసి వేసేసి మరి నెక్స్ట్ నాకు కర్మలన్నీ పోవాలండి వీడు కూడా లక్ష రూపాయలు తీసేసుకొని కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వీళ్ళు చేసేసి పూజ అయిపోయింది వెళ్ళిరా నేను కర్మలన్నీ పోయినా వీడు వీడు తీసేస్తే పోతాయి ఆ కర్మలు కాబట్టి ఇప్పుడున్నటువంటి కాలంలో మరి జ్యోతిష పండితులు అవనాయండి లేకపోతే మంత్రగాళ్ళు అవనాయండి ఎవరైనా సరే లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఏ పూజలు చేయడం లేదు ఈ పూజల వల్ల ఏం ఫలితాలు వస్తున్నాయి కొంతమంది ఒక బ్యాచ్ ఉంటారు డబ్బులు ఏం చేసుకోగానే స్విచ్ ఆఫ్ ఫోన్లు రెండో బ్యాచ్ ఉంటారు యోని పూజలు వామాచార పూజలు కౌలాచార పూజలు తర్వాత మూడో బ్యాచ్ లక్ష రూపాయలు పట్రా రెండు లక్షలు పట్రా పదిహేను లక్షల పట్రా హోమాలు చేసేస్తాం ఎక్కడ ఎవరు రాని గురువు అసలు గురువు గురువుని బట్టి నీకు శాస్త్రం వస్తుంది నువ్వు విధిని లిఖితాన్నే మార్చేస్తావా నువ్వు శాస్త్రాన్ని జన్మనే మార్చేస్తావా ఇంకో బ్యాచ్ నేను గురువుని సిద్ధ గురువుని సద్గురువుని జగద్గురువుని ఏకంగా ఫలానా పీఠానికి అధిపతిని నేను శంకరాచార్యని నడిచే దైవాన్ని ఇవి వీళ్ళంతా కూడా వీళ్ళ కంపల్సరీ వీళ్ళంతా రవ్రవ్వాది నరకాలకు వెళ్ళిపోతారు తర్వాత ఇది వీళ్ళు వెళ్ళిపోతారు అనేటటువంటి విషయం వాళ్ళకి తెలియదు ఆ తర్వాత వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం ఈ జన్మలో ఉన్నటువంటి దేవుడు సొమ్ము తిరిగి ఇప్పుడు కుక్కలు కనబడుతున్నాయి మనకి అవన్నీ కూడా దేవుడు సొమ్ము తినేస్తున్నాయి అందుకే ఇలా అలా దులుపుకుంటాయి కాబట్టి ముందు దులుపుకునే ముందు మనకు అవన్నీ కూడా ముడుచుకొని పడుకున్నప్పుడు దానికి అన్నీ తెలుస్తాయి అదే గత జన్మంతా గుర్తొస్తుంది కానీ ఒక్కసారి దులిపేసుకుంటే మొత్తం మర్చిపోతుంది కాబట్టి మీరంతా కూడా మనం మంచి కర్మలు చేయడం వల్ల మాత్రమే మన జాతకాలు మారుతాయి చెడ్డ కర్మలు చేస్తూ ఉంటే మాత్రం తప్పకుండా మనం నెక్స్ట్ జన్మల్లో ఇవి కంటిన్యూ అయ్యి చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది ఇక మరి ఏ ఏ రాశుల వారికి మనకి ఏ ఫలితాలు ఇప్పుడు ఉన్నాయి అలాగే ఏ ఫలితాలు మనకి ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఈ గత జన్మల కర్మల ప్రభావం ఎలా పడతాయి అవన్నీ కూడా తెలుసుకుందాం తర్వాత మనం పరిహారాలు కూడా మనం రాసుల్లో మనం తెలుసుకుందాం మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ ఇప్పుడు మనం గత జన్మలో మనం ఏం చేసామండి అని అంటే అవతలాల స్థలాలు దొబ్బేశం అంటే గోచార రీత్యా ఎప్పుడైతే మనకి ఈ యొక్క మేషరాశి బాగుండదో అప్పుడు వచ్చేటటువంటి కష్టాలు దుష్ఫలితాలు ఈ పాపాలు గత జన్మలో చేయడం వల్ల వస్తుంది ఎందుకని అంటే ఇది మేషరాశి కుజుడికి సంబంధించినటువంటిది ఇది భూ భూ సంబంధమైనటువంటిది కాబట్టి ఇప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటారు చాలామంది రాజకీయ నాయకులు చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు రాజకీయ నాయకులు అయినా వాళ్ళు ఏం చేయరు అలాంటి వాళ్ళు ఎవరు ఏం చేస్తారు భూ కబ్జాలు పక్క స్థలాలు కబ్జాలు చేసేయడం పొలాలు కబ్జాలు చేసేయడం ఇలాంటివన్నీ కూడా అలాగే మనకి ఈ టెర్రరిస్టులు అవనివ్వండి నక్సలైట్లు అవినీతి వీళ్ళందరూ ఉంటారు కదా వీళ్ళంతా కూడా మా ఎన్కౌంటర్లో చనిపోతూ ఉంటారు వీళ్ళని కాల్ చేసేటటువంటి పోలీస్ ఆఫీసర్స్ అవనండి ఆర్మీ ఆఫీసర్స్ అవనాయండి ఎందుకు నియమింపబడతారో తెలుసా వీళ్ళకి వీళ్ళకి గత జన్మలో ఈ టెర్రరిస్టులు వీళ్ళు కూడా మహాపాపాలు చేశారు కాబట్టి ఆ కుజుడి చేతుల్లోనే వీళ్ళు మరణించాలి అందువల్లనే కుజుడికి ఆధిప ఆధిపత్యం ఉన్నటువంటిది ఆర్మీ ఆఫీసర్సు పోలీస్ ఆఫీసర్సు వీళ్ళు కాబట్టి ఈ రాశి వాళ్ళంతా కూడా ఎవరైతే మరి యాక్సిడెంట్లో చనిపోతూ ఉంటారు చాలామంది రుణాలు ఇవన్నీ కూడా కురుపుల రూపంలో బుగ్గలకి వాటికి వచ్చేస్తూ ఉంటాయి ఆ చూడగానే స్ఫోటక మచ్చల రూపంలో వచ్చేస్తాయి ఎందుకని ఆ కొజుడు ఆ శని ఆ దృష్టిల వల్ల ఆ కలయికల వల్ల యాక్సిడెంట్లో ఆకస్మిక మరణాలు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి అంటే మీరు సింపుల్ మీరు అవతలని యాక్సిడెంట్లలో మీరు చంపేశారు అవతలని ఇబ్బంది పెట్టారు మీరు ఇప్పుడు ఒక ఇప్పుడు సల్మాన్ ఖాన్ కేసు ఉంది పడుకుంటే మొత్తం అక్కడ అడుక్కునే వాళ్ళందరినీ బాంబే దానిపైన అంతా ఎక్కించుకుంటూ వెళ్ళిపోయాడు పది మంది కాళ్ళు చేతులు విరిగిపోయి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అంతా అయిపోయింది అతని దగ్గర డబ్బు పలుకుబడి ఇవన్నీ ఉన్నాయి ఆనరబుల్ జడ్జెస్ని మేనేజ్ చేసో లేకపోతే ఆ లాయర్లు మేనేజ్ చేసో ప్రస్తుతం తప్పించుకోవచ్చు కానీ నెక్స్ట్ జన్మలో ఏమవుతుందండి మరి దానికి రియాక్షన్ ఉంటుంది కదా సల్మాన్ ఖాన్ గల్మాన్ ఖాన్ ఇవేమి నడవచ్చు ఎందుకంటే దేవుడు లా ముందు వాడు ఎవడైనా ఒకటే తప్పు పేదవాడి కాళ్ళు చేతులు ఫ్యామిలీని అలాగే తీసేస్తారు వీళ్ళు కూడా నెక్స్ట్ జన్మలో వాళ్ళని అలాగే తీసేస్తారనమాట ఎక్కించేయడం జరుగుతుంది లేదా క్సిడెంట్లో కాళ్ళు చేతులు పోవడం జరుగుతుంది ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా ఈ తప్పిదాలు చేయడం వల్ల ఈ ఇలా జరుగుతాయి అనమాట ఈ జన్మలో ఈ కష్టాలు అన్నీ కూడా రావడానికి కారణం అది దేవుడు చాలా కఠినాత్మకుడు వాజ్ర కాఠోర కుశమ కోరక అంటే పువ్వు ఎంత సున్నితమో కఠినంగా ఉండేటప్పుడు చాలా వజ్రంలాగా అసలు మనసు కరగదు నువ్వు కుంకాలు పసుపులు వేసేసి నాకు తగ్గిపోవాలి నాకు తగ్గిపోవాలంటే కుదరదు అన్నమాట కాబట్టి ఈ యొక్క మేషరాశి వారందరికీ కూడా ఈ రెమెడీస్ ఈ పరిహారాలు ఏం చేసుకోవాలి మ్యాష్ రాష్ వాళ్ళు దీనికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు చేస్తే సరిపోదు ఇంట్లో ఓం శరవణ భవాన్ లక్షల లక్షల మంత్రాలు చేస్తే సరిపోదు ఏదో కిలో పావు కందులు ఇచ్చేసి దానం చేసేస్తే సరిపోదు ఎవరైతే అన్యాయానికి బలైపోతున్నారో ఎవరైతే పేదవాళ్ళంతా కూడా ఉన్నారో వాళ్ళకి అన్యాయం ఆడపిల్లలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఎవరికైతే అన్యాయం చేస్తున్నారో అటు దాన్ని ఆ అన్యాయాన్ని ప్రతిఘటించాలని సమాజంలో నీ ముందు జరుగుతున్నది అది జరగకుండా కేవలం ఈ యొక్క జ్యోతిష్కులు చెప్తున్నారు చక్కగా కందులు దానం ఇచ్చేయండి నేను చెప్తున్నాను వాళ్ళతో పాటు ఇవి దానం చేసేసినంత మాత్రాన ఈ పసుపు కుంకాలు వేసేసినంత మాత్రాన అభిషేకాలు వేసేస్తే పంతులు గారికి డబ్బులు వస్తాయేమో కానీ మీ దోషాలు మాత్రం పోవు అందువల్ల పేదవాళ్ళకి సేవ చేయండి పేదవాళ్ళకి మీరు చేయడం చేసిన దాని ద్వారా మాత్రమే పూర్వజన్మ దోషం పోతుంది